బుల్లితెరపై వంటలక్కగా ప్రేమ విశ్వనాథ్ అందుకున్న పాపులారిటీ చెప్పనక్కర్లేదు. స్టార్ హీరోయిన్లకు సైతం లేనంత పాపులారిటీ వంటలక్క ప్రేమ విశ్వనాథ్ దక్కించుకుంది. కార్తీక దీపం సీరియల్లో ప్రేమ విశ్వనాథ్ ఈ స్థాయి గుర్తింపు దక్కించుకుందని చెప్పాలి. కేవలం వంటలక్క కారణంగా కాకుండా కార్తీక దీపం సీరియల్ అంత పాపులారిటీ దక్కించుకుంది. అంటే బుల్లితెరపై ప్రేక్షకులకు అభిమానం అలాగే ఉంటుంది. అయితే గతంలో అంతకు ముందెప్పుడూ లేనంత అభిమానం ఈ సీరియల్ హీరోయిన్గా ప్రేమ విశ్వనాథ్ దక్కించుకోవడం విశేషం. వంటలక్కకు ప్రమోషన్ వచ్చింది. బుల్లితెర నుంచి పెద్ద తెరకి ప్రమోట్ అయ్యింది. నాగచైతన్య హీరోగా రూపుదిద్దుకుంటున్న సినిమాలో వంటలక్క ఛాన్స్ కొట్టేసింది. వెంకట్ ప్రభు దర్శకత్వంలో నాగచైతన్య ఓ త్రిభాషా చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. NC22 అనే వర్కింగ్ టైటిల్తో రూపొందించిన ఈ సినిమా అత్యంత కీలక పాత్రలో పలువురు తెలుగు, తమిళ భాషలకు చెందిన నటీమణులు నటిస్తున్నారు. ఈ ఒక ఇంపార్టెంట్ రోల్ కోసం వంటలక్క ప్రేమ విశ్వనాథ్ను తీసుకున్నారు. లేటెస్ట్గా ఈ సినిమాలో కీలక పాత్రను పరిచయం చేస్తూ వారి పోస్టర్ను రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ప్రియమణి. ప్రస్తుతం ఈ సినిమా మైసూర్లో షూటింగ్ జరుగుతూ ఉంది. ఈ సినిమాకి ఇళయరాజా సంగీతం అందిస్తుండగా తొలిసారి చైతూ ఈ సినిమా కోసం జాకీ డ్రెస్ వేసుకుంటున్నాడు.